గ్రేటర్ వరంగల్ నగరంలోని ఇరవై నాలుగవ డివిజన్లోని డ్రైనేజీ సరిగా లేక అనేక ఇబ్బందులు పడుతున్నామని కాలనీ వాసులు ఆందోళనకు దిగారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత రెండు సంవత్సరాల నుండి డ్రైనేజీ సరిగా లేదని అధికారులకు ప్రజాప్రతినిధులు ఎన్నిసార్లు చెప్పినా ఎవరూ పట్టించుకోవడం లేదని, వెంటనే వరంగల్ కలెక్టర్ కమిషనర్లు స్పందించి మా ఇరవై నాలుగవ డివిజన్లోని డ్రైనేజీ వ్యవస్థను పునరుద్ధరించాలని వారు కోరారు.
ఇక్కడ దాకా రావాలా? ఒక్కసారి మీకు చూపించాలి ఇంకోటి. నా బండి పోద్దామా? పక్క నువ్వే మా లీడర్ అమ్మా. ఓకే అమ్మా, ఫస్ట్ నీ పేరు చెప్పి స్టార్ట్ చేయి.
నా పేరు శోభ అండి. అది నా పేరు శోభ, మాది ఇరవై నాలుగో డివిజన్ అండి.
కొంచెం గట్టిగా చెప్పండి.
ఫస్ట్ ఈ మోరి ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి ఇట్లనే ఉన్నాయి సార్. మేము అప్పుడు ఎమ్మెల్యే గారు నరేందర్ గారు ఉన్నప్పుడు కూడా కంప్లైంట్ ఇచ్చాము. మున్సిపాలిటీలో కూడా చాలా సార్లు కంప్లైంట్ ఇచ్చాము. వాళ్ళు ఒకసారి వచ్చి ఏం చేసినా సెఫ్టీ ట్యాంక్ ఉంటుంది చూడండి, అది పట్టుకొచ్చి పైపుల ద్వారా వాటర్ తీసిండ్రు కొన్ని కొన్ని రోజులు. తర్వాత ఇప్పుడు అట్లా తీయడం కూడా మానేశారు. మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి ఏం చేస్తున్నారంటే ఇట్లా గెలగిచ్చి వెళ్తున్నారు. అది ఎప్పటికీ ట్వంటీ ఫోర్ అవర్స్ ఆ వాటర్ అట్లనే వస్తున్నది. ఈ ఏరియా మొత్తం ఇక్కడ ఇట్లా జామ్ అయ్యి ఆ డస్ట్ బిన్ కోసం ఈ బోరింగ్, ఈ మోరి ప్లస్ అక్కడ నల్ల సార్. ఆ నల్ల ఏంటంటే ఆ నల్ల తిప్పితే మాకు మోరి వాటరే వస్తున్నాయి ఫస్ట్.
ఒక పది నిమిషాల దాకా మోరి వాటరే వస్తాయి. ఆ పది నిమిషాల తర్వాత నల్ల బంద్ చేస్తారు. ఇక మేము మంచినీళ్ళు పట్టుకోవడానికి ఉండదు, అవి తాగడానికి ఉండదు. ఈ ప్రాబ్లం వల్ల ఇప్పుడు మీరే చూసారు కదా సార్, అక్కడ యాక్సిడెంట్ అయింది. ఎందుకంటే డస్ట్బిన్ అక్కడ ఉంది. మా కమిషనర్ గారు స్పందించి ఆ డస్ట్బిన్ ఒకటి, ఈ మోరి ప్రాబ్లం ఒకటి, ఈ బోరింగ్ ప్రాబ్లం ఒకటి, ప్లస్ ఇగో ఈ కరెంటు పోల్ సార్. ఈ పోల్ కూడా మేము చాలా సార్లు సిమెంట్ పోరు ఆ కనెక్షన్ తీసేయాలి. మేము మున్సిపల్ అక్కడ కరెంట్ ఆఫీస్ లో కూడా కంప్లైంట్ ఇచ్చాము. మా వాడ లైన్ మ్యాన్ గారికి కూడా చెప్పినాం. మేము కూడా కంప్లైంట్ ఇచ్చారమ్మా చేస్తారు అన్నారు, కానీ ఎవరు చేయలేదు. ఇది షాక్ వస్తుంది సార్. ఇగో ఇక్కడ బోర్డు కూడా పెట్టారు, అది వాటర్ వల్ల అది షాక్ వస్తుంది. మొన్న ఇట్లా వంగింది. మా బావగారు కూడా అక్కడ కరెంట్ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళని తీసుకొచ్చి కూడా చూపించిండ్రు, కంప్లైంట్ ఇచ్చిండ్రు, ప్లస్ వాళ్ళు వచ్చి కూడా చూసిండ్రు. అయినా దీనికి ఎలాంటి స్పందన లేదు. అసలు మా డివిజన్ పట్టించుకున్న వాళ్ళు ఎవ్వరు లేరు సార్. దయచేసి కమిషనర్ గారు స్పందించి కార్పొరేట్ దృష్టికి చాలా సార్లు తీసుకుపోయినాం సార్.
మీరు కార్పొరేటర్ దృష్టికి తీసుకుపోయినా దీన్ని?
ఆయన ఫోన్ ఎత్తాడు సార్, ఫోన్ ఎత్తాడు. ఒకసారి గల్లీలో కుక్కలు ఎంబడి పడ్డాయి సార్, డాక్టర్ అమ్మాయి ఎంబడి. అప్పుడు నేను ఒక పది సార్లు కాల్ చేసిన, ఆయన కూడా రాలే. మేమే కమిషనర్ గారికి కంప్లైంట్ ఇచ్చి కుక్కలు కూడా మేమే పట్టించినాం సార్. దీనిలో పాములు వచ్చినప్పుడు కూడా మేము కంప్లైంట్ ఇచ్చినా కూడా రాలే. అప్పుడు నరేందర్ గారికి చెప్తే ఆయన స్పందించి మున్సిపాలిటీ వాళ్ళని పంపిస్తే మేమంతా క్లీన్ చేయించుకున్నాము. అప్పుడు కూడా మా కార్పొరేటర్ గారు ఆయన ఖాళీ గెలిచినప్పుడు మాత్రమే కనబడ్డాడు కార్పొరేటర్ గారు. ఇంతవరకు మా డివిజన్ లో ఎలాంటి ప్రాబ్లం వచ్చినా ఆయన పట్టించుకోడు. మేము ఫోన్ చేసినా కూడా ఆయన లిఫ్ట్ చేయడు సార్. మా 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 కాలనీ ప్రాబ్లమ్స్ అయితే తీర్చాలి కమిషనర్ గారు. దయచేసి స్పందించి ఈ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయాలనేది మేము కోరుకుంటున్నాం సార్.